ఓం శ్రీ మాత్రే నమః. అందరికి నమస్కారాలండి. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఏంటంటే శ్వేత శుక్రరత్నం గురించి మాట్లాడుకుందామండి. ఈ శ్వేత శుక్రరత్నం అనేది ఏంటండి, దీని గురించి మాకు వివరంగా చెప్పమని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి శ్వేత శుక్రరత్నం గురించి నేను చెప్తానండి, వినండి. కావాల్సిన వాళ్ళు కూడా ఫోన్ చేయండి. అయితే శ్వేత శుక్రరత్నం అంటే మనకు ఒరిజినల్ న్యాచురల్ డైమండ్ ఉంటుందండి. అది లక్షలలో ఉంటుంది, కోట్లలో ఉంటుంది. ఆ డైమండ్ అనేది మనకు ఒక రౌతు తీసుకొని అది మనం కటింగ్ చేస్తున్నప్పుడు దాంట్లో వేస్టేజ్ అనేది సెవెంటీ పర్సెంట్ అనేది మనకు వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయినప్పుడు అదంతా తీసుకొని దాన్ని పౌడర్ తీసుకొని దాన్ని మళ్ళీ ల్యాబ్లో పెట్టి దాన్ని కొన్ని రోజుల తర్వాత దాన్ని రౌతుగా తయారు చేసి మళ్ళీ దాన్ని రిపీట్ డైమండ్ చేస్తారండి. ఆ డైమండ్ అనేది చాలా బాగుంటుందండి. మీరు చూడండి, సేమ్ న్యాచురల్గా చెప్పాలంటే డైమండే, మనం టెస్టింగ్ చేసినా కూడా వస్తుందండి. ఇది డైమండ్ అండి. చూడండి, ఇది శ్వేత శుక్రరత్నం అండి. ఇది ఒరిజినల్ డైమండ్ అండి. అయితే దీనికి ఇప్పుడు మనం టెస్టింగ్ చేస్తున్నప్పుడు మనకేంటంటే మనకు పాయింట్స్ కూడా వస్తాయండి. మనం ఇక్కడ మోసం అనేది ఏమి ఉండదు. చాలామంది ఇది ఇది ఏంటంటే డైమండ్ టెస్టింగ్ అన్నట్టు. ఈ టెస్టింగ్ చేస్తున్నప్పుడు ఏమైతుందంటే ఇది ఎవరైనా చేయొచ్చండి. చేతిలో పట్టుకున్నాము డైమండ్. ఇప్పుడు మనం నేను చెప్పాను కదండి, ఇది డైమండే. అయితే ఇప్పుడు మనకేందనంటే మనం పాయింట్స్ చూసుకోవాలి. టూ పాయింట్స్ ఇలా పెట్టి చేయి అనేది ఇక్కడ పెట్టాలండి. పెట్టడం వల్ల ఏంటంటే మనకు దీనికి ఎర్తింగ్ అనేది ఉంటుందండి. అంతే. ఇక మనం మీరు చూసుకోండి సేమ్. అయితే ఇప్పుడు మనం ఇప్పుడు ఇలా చేస్తున్నాం కదండి. ఇప్పుడు వీడియోలో కనపడం కాబట్టి ఇలా చేస్తున్నా చూడండి. చూడండి, తొమ్మిది పాయింట్లు చూపిస్తుందండి. చూడండి చూడండి, మళ్ళీ మనం పెడుతున్నాం డైమండ్. చూసారండి, ఇది తొమ్మిది పాయింట్లు చూపిస్తుంది. మీరు ఎవరైనా మీకు కావాల్సిన వాళ్ళు మా దగ్గరికి రండి, వచ్చి మీరు ఈ ల్యాబ్ టెస్ట్ ఇలా మీరు ఈ ల్యాబ్ ఈ టెస్టర్తోని టెస్ట్ చేసుకొని తీసుకెళ్ళండి. ఏడు ఎనిమిది ఇప్పుడు దాని ఏడు ఎనిమిది పాయింట్లు మనకు చూపిస్తుంది. ఎనిమిది పాయింట్లు తొమ్మిది పాయింట్లు చూపిస్తుందండి. ఇది చూడండి, ఇది ఒరిజినల్ డైమండ్ అండి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఫోన్ చేయండి, మా దగ్గరికి రాండి. ఈ ఈ డైమండ్ టెస్టర్తోని టెస్టింగ్ చేసుకొని మీ చేతులతోని మీరు టెస్టింగ్ చేసుకొని తీసుకెళ్ళండి. మనం ఏంటంటే ఇది దీని పేరు శ్వేత శుక్రరత్నం అంటారు. కాబట్టి ఇది మీరు ఎవరైనా సరేనండి తీసుకోవచ్చు. కానీ గురువుగారు మాకు ఒరిజినల్ డైమండే ఇస్తున్నారా అంటే ఒరిజినల్ డైమండ్ తయారు చేస్తున్నప్పుడు దాని పౌడర్తో తయారు చేసిన డైమండ్ ఇది. ఇది ఒరిజినలే. మీరు టెస్టింగ్ చేసినప్పుడు చూపిస్తుందంటే డూప్లికేట్ కాదు, ఇది ఒరిజినలే. కానీ మీకు తక్కువ రేట్లో వస్తుంది. మేము ఇక రియల్గా మాకు డైమండే కావాలన్నప్పుడు అవి లక్షలల్లో ఉంటాయి, కోట్లల్లో ఉంటాయండి. ఓకేనా అండి, మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. కావాల్సిన వాళ్ళు ఎవరైనా నాకు కాల్ చేయండి, చేసి మీరు తీసుకోండి. అందరికీ ధన్యవాదాలు, నమస్కారం అండి.